Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం ramzan special ganji చేసుకున్నామండి. ఈ ganji చాలా చాలా బాగుంటుందండి. మనం బూందీ అయినా కర్ర బూందీ వేసుకొని మనం ఇలాగ తాగితే వేడివేడిగా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఉపవాసాలు ఉంటారు కదండి రంజాన్లో, ఉపవాసం ఇడిచేటప్పుడు ఇఫ్తారీ చేసేటప్పుడు మనం ఇలా చేసుకొని తాగుతారండి. డైలీ తాగుతాం మనం. ఇలాగా రంజాన్లో కాకుండా డైలీ అయినా మనం తాగొచ్చండి. చాలా హెల్తీగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు ఈ ganji అయితే, పెద్దవాళ్ళు కూడా తాగుతారండి. చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. మీరు మాకు లైక్ షేర్ చేస్తూ ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంటుందండి. చూడండి, చాలా సూపర్గా ఉంది, హెల్తీగా ఉంటుందండి ganji అయితే. వావ్, thank you అండి. ఫస్ట్ కడాయి తీసుకోవాలి. కడాయి అయినా గిన్నె అయినా ఏదైనా తీసుకొని మనం ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలండి. ఒక స్పూన్ నిండా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనమైతే ఒక చిన్న బిర్యానీ ఆకు, ఇలాచి, యాలుక్కాయ అండి, లవంగం ఒకటి, పువ్వు మొగ్గ రెండు వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు మనం ఒక స్పూన్ మనం సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవాలి. ఒక స్పూన్ పచ్చిమిర్చి తరిగిన వేసుకోవాలి. అలాగే మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల మనం బీన్స్ సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే మనం సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు వేసుకుంటున్నానండి కొన్ని. అలాగే బంగాళదుంప ముక్కలు సన్నగా తరిగి నేను వేసుకుంటున్నానండి ఒకటి. వేసుకొని మనం వేయించుకుందాం. అలాగే రెండు స్పూన్ల స్వీట్ కార్న్ వేసుకుంటున్నానండి ఇందులో. వేసుకొని బాగా మగ్గించుకుందాం. చూడండి, అలాగే చిన్న టమాటా ముక్కలు మనం సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే రెండు పుదీనా ఆకులు అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కొత్తిమీర అయితే వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక చిటికెడు జీరా పౌడర్ వేసుకోవాలి వేయించింది. అలాగే ఒక చిటికెడు ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే స్పూను ఉల్లిగడ్డలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ అయితే వేసుకోవాలండి. ఒక లీటర్ వేసుకుంటున్నాను. మనం మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మరిగించుకుందాం. చూడండి, బాగా మరుగుతూ ఉంది చూసారా, వావ్. ఇప్పుడు మనం ఇందులోకి చూడండి, నేనైతే రవ్వ తీసుకున్నానండి, బొంబాయి రవ్వ తీసుకున్నాను. బొంబాయి రవ్వ మన దగ్గర లేకపోతే మనం బియ్యం రవ్వ అయినా చేసుకోవచ్చు. బియ్యం రవ్వతో అయినా ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్. నేనైతే బొంబాయి రవ్వతో చేస్తున్నాను. ఈ రవ్వ కొద్దిగా మనం లైట్గా వేయించుకోవాలండి. వేయించుకొని మనం ఇందుట్లో వేసుకుంటున్నాను. చూడండి, కొంచెం కొంచెం వేసి మనం బాగా కలుపుకోవాలి.
చూడండి, ఉడికించుకుందామండి ఇలాగా మనం. ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందామండి. అలాగే కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ అండి. చూడండి, బాగా ఇలాగ మరగాలండి, ఇలాగ రావాలి గంజి. మరీ గట్టిగా బాగా ఉడికించుకుంటే మనం ఉప్మాలాగా అయిపోతుంది. ప్రాసెస్ అంతా ఉప్మాదే అండి ఇది. ఏమంటే గంజి అండి, అంతే అండి. గంజి అయితే రెడీ అయిపోయింది. మనం ఇలాగా తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇందుట్లో బూందీ వేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ రంజాన్ స్పెషల్ గంజి నచ్చితే లైక్.